హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. మేము ఇవాళ బక్రీద్ స్పెషల్కి మటన్ బిర్యానీ చేసుకుంటున్నామండి. సో ఆ వీడియో మీకు చూపిద్దామని స్టార్ట్ చేశాను. ముందుగా నేను 2 కేజీల మటన్ని నీట్గా వాష్ చేసేసాను. ఇప్పుడు ఈ మటన్ని ఈ కుక్కర్లో వేసుకుందాం మనం. మీ అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు అండి. సో ఈ మటన్ని ఇలా వేసుకుని దీంట్లో ఏమేమి వేయాలో చెప్తాను. ఫస్ట్ విజిల్ అయితే పెట్టేయాలి. ఇది లేతగానే ఉందండి, ముదురు కాదు. నేను 3 విజిల్స్ పెడతాను అంతే. దాని తర్వాత బిర్యానీ స్టార్ట్ చేద్దాం మనం. ముందుగా దీంట్లో నేను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, 2 కేజెస్ కదండి, అందుకని చెప్పేసి నేను హాఫ్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను 2 స్పూన్స్ అంతా తీసుకున్నాను ఫుల్గా, పెద్ద స్పూన్తోనే. కేజీకి 1 స్పూన్, పెద్ద స్పూన్ నిండా. అండ్ నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ అంతా ఉప్పు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసేద్దాం చేత్తో, ముక్కలకి పట్టేలాగా. చాలా టేస్టీగా ఉంటుందండి మటన్ బిర్యానీ. మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము, మా అత్తయ్య గారు చేస్తారు. అసలు ఆ మటన్ బిర్యానీ రాని వాళ్ళకి ఇంతేనా, ఇంత ఈజీనా, ఇంత టేస్టీగా ఉందేంటి అంటారు. మీరు కనుక ఎవరైనా చుట్టాలు వస్తే చేసి పెడితే కనుక. నిజంగా చెప్తున్నానండి, అసలు చాలా అంటే చాలా బాగుంది. స్పైసీగా, టేస్టీగా, కమ్మగా ఎలా ఉందంటే తినే కొద్దీ ఇంకా తినాలి అన్నట్టు. మా అత్తయ్య గారు వేడివేడిగా బిర్యానీ చేసి వేడివేడిగా తినేయండమ్మా అని వేసి పెట్టేవాటికి తింటే అసలు మామూలుగా లేదండి టేస్ట్. చూడండి, నేను ఇప్పుడు దీంట్లో జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ అంతే వేసాను వాటరు. మనం మాంసం కడిగేటప్పుడు దానికి వాటర్ పట్టేసిద్ది కదా, ఇంకా దాంట్లో నుంచి నీళ్ళు ఊరుతాయి మనకి. సో హాఫ్ గ్లాస్ చాలు, ఎక్కువ వేయకూడదు వాటర్. 2 కేజెస్కి హాఫ్ గ్లాసు, కేజీ అయితే పావు గ్లాస్ వేసుకొని చాలు. ఇప్పుడు దీన్ని విజిల్ పెట్టేశాను. 3 విజిల్స్ అయిపోయింది. ఇప్పుడు బయటకు వచ్చేసాం మేము. పొయ్యి పెట్టారు మా అత్తయ్య గారు, ఆయిల్ వేశారు. 2 కేజెస్కి పావు కేజీ అంత ఆయిల్ వేశారండి. దాంట్లో లవంగా, పట్ట, చెక్క, ఇలైచి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అన్నీ వేసేసారు. దాంట్లో ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నారు. ఆనియన్స్ కూడా ఒక పావు కేజీ అంతా ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాము. ముందైతే దాన్ని వేసేస్తున్నారు. బాగా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేశారు. మటన్ కదా, వైట్నెస్ ఉండకూడదని చెప్పేసి బాగా ఫ్రై చేసేయాలని చెప్పారు మా అత్తయ్య గారు అయితే. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఫస్ట్ 2 స్పూన్స్ వేసాం కదండి, ఇప్పుడు ఒక 3 స్పూన్స్ ఫుల్గా తీసుకున్నారు. చూపించడం కొంచెం నేను వీడియో ఆన్ చేయలేదు హడావుడిలో, ఇది అడుగంటి పోయిద్దని. కొత్తిమీర పుదీనా కూడా వేసేసామండి. మీకు కనిపిస్తుంది కదా నేను చూపించేది. అండ్ వెంటనే టమాటా అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసారు. ఆనియన్స్ ఒక్కటి ఎర్రగా వేగగానే వెంట వెంటనే అల్లం వెల్లుల్లి పేస్టు, అది వేగి స్మెల్ వచ్చిన తర్వాత కొత్తిమీర పుదీనా, వెంటనే టమాటా పచ్చిమిర్చి, అలా ఒకదాని తర్వాత ఒకటి వేస్తారు. పొయ్యి కదండి, బాగా సెగ ఎక్కువ ఉంటుంది కదా వంటది. సో ఇప్పుడు వచ్చేసి దాంట్లో విజిల్ పెట్టిన మటన్ వేసేసామండి. దాంట్లో కొద్దిగా వాటర్ ఉంది, దాంతో కలిపి మేము ఎసరు కలిపి వేసుకున్నాము వాటరు. ఎలాగంటే ఒక గ్లాసు రైస్కి 1.25 వాటర్ వేసాము బాస్మతికి, నార్మల్ రైస్కి 1.5 వేసాము, 1.5. మేము రెండు కలిపి వేసుకున్నాము రైస్. ఎలాగంటే 3 గ్లాసెస్ బాస్మతి, 3 గ్లాసెస్ మామూలు బియ్యం. ఎసరు కూడా అలాగే లెక్క పెట్టుకున్నాం. మామూలు బియ్యం 1కి 1.5, బాస్మతికి 1కి 1.25. అదే లెక్కతో మీరు ఎన్ని గ్లాసులు వేస్తారో అన్ని గ్లాసులు ఎసరు వేసుకోండి. మటన్ విజిల్ పెట్టిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ ఉంటే పడేయొద్దండి, అది కూడా ఎసరు కింద లెక్క పెట్టుకోండి. ఇప్పుడు ఎసరు మరుగుతుంది కదండి, ఈ నానబెట్టిన బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యాన్ని మనం దాంట్లో వేసేయాలి. నేను కొంచెం స్కిప్ చేస్తా అక్కడక్కడ బిట్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే ఫెస్టివల్ కదండి, కొంచెం హడావుడిలో ఉన్నాను, అందుకని చెప్పేసి మీకు క్లారిటీగా బియ్యం నానబెట్టేది చూపించలేదు, చెప్తున్నాను. ఈ విధంగా 50% కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దమ్కి పెట్టేద్దాం అన్నప్పుడు నిమ్మకాయలండి, చిన్న సైజు నిమ్మకాయలు ఒక అర డజన్ వేసాము. కేజీకి అయితే 3 వేసుకోండి. కేజీ మటన్ అండి నేను చెప్పింది, రైస్ కాదు. ఇప్పుడు పొయ్యిలో ఉన్న అవన్నీ బయటికి తీసేసి ఆ నిప్పుల మీద అలా దమ్కి పెట్టేయాలి మనం. 10 మినిట్స్ తర్వాత చూసి ఘీ వేస్తున్నాం, నెయ్యి వేస్తున్నాం మేము. నేను ఇంట్లో తయారు చేసిన ఘీ ఇందాక ఫస్ట్ ఆయిల్ వేసినప్పుడు షీర్ కుర్మాలోకి వాడేసాము. సో బయట నుంచి మళ్ళీ తెప్పించాను, అది ఇప్పుడు దమ్కి పెట్టేటప్పుడు వేస్తున్నాను. ఇదిగోండి, అలాగా ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు దమ్ అయిపోయింది, లోపలికి తీసుకొచ్చేసామండి. చూసారా, ఆహా అసలు ఎంత గుమగుమలాడుతుందంటే చూస్తే టెంప్టింగ్ అయిపోవాల్సిందేనండి ఎవరైనా సరే. ఈ బిర్యానీ చూసారంటే మామూలుగా లేదండి. ముక్క కూడా అసలు కరెక్ట్గా ఉంది, తినడానికి వీలయ్యే విధంగా. 3 విజిల్సే పెట్టాము, దీంట్లో దమ్కి పెట్టేసామేమో, జ్యూసీగా చాలా బాగుందండి. మీకు ప్రజెంటేషన్ చూస్తుంటేనే అర్థమైపోతుంది అనుకుంటా మా బిర్యానీ ఎలాగుందో. మా అత్తమ్మ చేసిన బిర్యానీ విత్ ఈ దై చట్నీ అంటాం మేము, అంటే పెరుగు పచ్చడి, కచంబర్. మేము చేసిన బిర్యానీ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మేము ముస్లిం స్టైల్లో చేసిన మటన్ బిర్యానీ నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఎవరైతే చేసుకోలేదో. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.